మూడు రోజులైందయ్యా అన్నం తినే. ఏమో అన్న అన్నం అయినా కూర అయినా ఏదో టిప్పి అయ్యా.
నా కాడేం లేదురా నాయనా, నేను అడుక్కునేవాడిని అయిపోయానా.
అయ్యా నువ్వు పదిహేను వేలు కొడతా ఈరోజు.
రాలేదంటే చెప్పుతో కొడతా నిన్ను, రాలేదంటే చెప్పుతో కొడతా నిన్ను.
ఆత్మరక్షణ విద్యలో మాత్రమే కాక అష్టమహాసిద్ధులలో ఒకటైన పంచభూతాలను అదుపు చేయగల వశీకరణ విద్యలోనూ ఉద్దండు బోధిధర్ముడు
వీడికి రూపాయి ఇచ్చినా ఎక్కువేరా, పావులకి తక్కువ రూపాయికి ఎక్కువ వీడు.
చీనా దేశానికి బయలుదేరాడు.
రే మహాని, రే మహాని.
అమ్మా అయ్యా రెండు రోజులైందయ్యా కూడి తినే. అయ్యా మా పెళ్ళాం పిల్లకాయలు కూడా ఏం తినలేదయ్యా.
Hello hi guys, welcome back to YouTube channel Nellore Ameer. So ఈరోజు వీడియో ఏంటంటే చాలా అంటే చాలా క్రేజీగా ఉండబోతుంది. అసలు మీరు ఎప్పుడు ఎక్స్పెక్ట్ చేసి ఉండరు అట్లాంటి వీడియో అయితే ఇప్పుడైతే తీస్తున్నాము. సో వీడియో ఏంటంటే మీకు నేను చెప్పడం అనవసరం, డైరెక్ట్ చూపించేస్తాను చూడండి గాయస్ ఒకసారి.
ఎంత కూరుంటే అమ్ము, ఎంత పువ్వుంటే అమ్ము, ఎంత కూరుంటే అమ్ము, ఎంత పువ్వుంటే అమ్ము.
ఏందిరా ఏందిరా గెటప్పా?
మూడు రోజులైందయ్యా అన్నం తినే. ఏమో అన్న అన్నం అయినా కూర అయినా ఏదో టిప్పి అయ్యా.
నా కాడేం లేదురా నాయనా, నేను అడుక్కునేవాడిని అయిపోయానా.
అయ్యా నువ్వు పైన ఏమయ్యా రూపాయి ఏడు ఎట్టంట మంత్రం అది.
వీడికి రూపాయి ఇచ్చినా ఎక్కువేరా, పావులకి తక్కువ రూపాయికి ఎక్కువ వీడు.
సో గైస్ అదనమాట వీడియో. సో ఇప్పుడైతే మనం అయితే గెటప్ అయితే వేయించేసాము, అడుక్కునేవాడు గెటప్. సో బయటికి వెళ్ళేసి వీడి చేత అడుక్కొని ఇచ్చేసి రియాక్షన్లు ఎట్లా వస్తాయి అయితే క్యాప్చర్ చేస్తున్నాము. సో ఎరా సాయి బయలుదేరదామా?
పోదామని అడుక్కునేదానికి అలా పొద్దా.
ఒకసారి ఈ అవుట్ఫిట్ చూడండి గాయస్ ఎట్టుందో.
స్టైల్ సికందర్ మోడల్, స్టేడియంల తత్తరిలే ఈలల్.
ఈడు గుడ్లో ఈడు ఇన్ని సంవత్సరాలకి వీడికి సరైన మ్యాచ్ అయ్యే డ్రెస్ అయితే వేసాం అనమాట.
ఓ బ్రాండెడ్ షర్ట్ ఇదే, బ్రాండెడ్ ప్యాంట్, branded shirt
రే ఒకసారి ఎట్ట అడుక్కుంటావు చూపి,
బ్రో.
అట్ట అడుక్కుంటే చెప్పుతోనే కొడతారు.
అమ్మా అయ్యా రెండు రోజులైందయ్యా కూడి తినే. అయ్యా మా పెళ్ళాం పిల్లకాయలు కూడా ఏం తినలేదయ్యా.
సో ఈడైతే ఇన్ని సంవత్సరాలకి వీడి సెట్ అయ్యే క్యారెక్టర్ అవుట్ఫిట్ అయితే వేసాడు అనమాట. సో బయట మేము పబ్లిక్లోకి వెళ్ళేసి అడుక్కుంటే ఎట్లా రియాక్షన్ ఉంటుంది, వీడు ఒక ఛాలెంజ్ ఇస్తున్నాము.
ఓకే
వీడు అడుక్కొని ఒక పది రూపాయలు అయితే సంపాదించాలా.
మేము మామూలు ఇప్పుడు అడుక్కునేదానికే
ఏరా సాయి పది రూపాయలు సంపాదించగలుగుతా అడుక్కోనే?
పదిహేను వేలు కొడతా ఈరోజు.
రాలేదంటే చెప్పుతో కొడతా నిన్ను, రాలేదంటే చెప్పుతో కొడతా నిన్ను. సో గాయస్ అదనమాట మ్యాటరు. ఇంకేమాత్రం ఆలోచన లేకుండా నేరుగా అయితే పబ్లిక్ రియాక్షన్లు అయితే కలుసుకుందాం. Let's watch it.
మీరే ఉన్నారు.
అంతా గెటప్ అంతా ఓకే.
ఏ అంతా గెటప్ అంతా ఓకే సార్, ఏదో ఇది ఇది స్టైల్.
నడు ఒకసారి నడు, అది అడిగా.
అమ్మా
అరే ఎట్లా కడుక్కుంటావు వెళ్ళి?
మా మా
అడుక్కోమన్నావురా, డ్యాన్స్ చేయమనలేదు నిన్న.
కాలు బాగాలేదు.
సో గైస్ ఈ డిజైన్ చేసింది ఈడే అనమాట, మహేష్. అవుట్ఫిట్ ఎట్టుందో
ఆర్టిస్ట్ నా ఆర్టిస్ట్ అన్నా
ఎట్టుందో ఒకసారి అవుట్ఫిట్ చెప్పండి.
సో గైస్ చింపింది నేనే. ఇది చెత్త కుప్పలోడు ఏంద్రా వీడికి వచ్చాడా? చెత్త కుప్పలోడు ఏంద్రా వీడికి వచ్చాడా?
प्यारी समझ गई।
అమ్మా బాబు ఎడ కాదమ్మా అడుక్కోవాల్సింది, మీరు బయట అడుక్కోవాలమ్మా. ఒర్రే సేమ్ జరిపారా, సేమ్ జరిపారా కూడా. అదే ఎందుకు ఎందుకురా?
చేసుకో, డబ్బా డబ్బా వేసుకో, వేసేయాలా గైస్?
చేస్తున్నది ఉన్నా నువ్వా?
వేసేయాలా ఇవన్నీ?
పైన పైన వస్తారంట.
ఏం కాదు, వచ్చినా చేసుకో, స్నానం చేద్దాం. కానీ వేసేయాలా?
ఏ వాకి వద్దులే, ఏ
ఎట్లావా?
ఇది నాచురల్ గట్ట వేసుకున్నా.
వాక రే మొహానికి, రే మొహానికి. గాయస్ నిజంగా ఇన్ని సంవత్సరాలకి నేను ఎప్పటి నుంచి అనుకుంటా ఉన్నా ఇది చేద్దాం అని చెప్పేసి, ఈ రోజు అయితే ఇది కరెక్ట్గా జరిపింది. ఎరా సాయి, ఎంత ఎంత కలెక్ట్ చేస్తావు ఈరోజు? రేయ్ ఎంత కలెక్ట్ చేస్తావు ఈరోజు? కా
నా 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 మోహన్ చూసి కనీసం ఒక ఇరవై వేలు. నా నా మోహన్ చూసి కనీసం ఒక ఇరవై వేలు.
సో గైస్ మొన్న నేను మార్కో రీల్ తీశాను కదా, అప్పుడు ఏమైందంటే కాలుతో కొట్టాను, నీళ్ళలో పడిపోయాడు. అప్పుడు నాలుగు రాళ్ళు లోపలికి వెళ్ళిపోయినాయి అంట. సో అవి అయితే బయటికి మళ్ళీ ఇంకొకసారి రీల్ తీసినప్పుడు అయితే బయటికి నెట్టాలా. ఎరా సాయి ఈసారి ఆ రాళ్ళని
మీ వల్ల నాలుగు రాళ్ళు వెళ్ళిపోయి, ఇటు సైడ్ మూడు రాళ్ళు, ఇటు సైడ్ ఒక రాయి.
అరే అరే
గాయస్ అందరు చెప్తుంటారు పెద్దోళ్ళు నాలుగు రాళ్ళు వెనక్కేసుకుని నాలుగు రాళ్ళు వెనక్కేసుకుని అని చెప్పి, ఈడైతే కిడ్నీలు లోపల వేసుకున్నాడు రాళ్ళు.
ఇది గిడ్డీలే
Wow nice,
పర్వాలేదురా సాయి, తెల్లగానే ఉండా.
తెల్లంగా ఉన్నారు కూడా, నల్లంగా అవ్వట్లేదా?
ఎరుపు రంగు కనిపిస్తుంది సాయి పూస్తే.
నేను అసలు కనపడట్లేదురా. అరే ఇంతలో ఇంతలో డార్క్ కనపడట్లేదురా మామ నీకు.
ఏ సాయి కలర్కి ఎంత కలర్ వేసినా వైట్ కలర్ పోవట్లేదురా,
అన్న గుడ్ల పూసా అన్న బ్లాక్.
అంతేకాదు
ఆ వైట్ పోవట్లా.
వీళ్ళిద్దరు సరిపోయారు నా ప్రాణాలకి, వీళ్ళిద్దరు సరిపోయారు నా ప్రాణాలకి.
సరిపోయారు ఇద్దరూను, సాగుతుంది మీకు అలాగా.
పైసా
నాకు పది రూపాయలు అంటే
రెండు రోజులైందన్న అన్నం తిన్నా, పిల్లం బిడ్డలు కూడా ఏమీ లేదా, రెండు రూపాయలు ఉన్నాయినా
यावदे कपड़े इसे
సబ్స్క్రైబర్స్ ఛాలెంజ్ ఛాలెంజ్
अमृत मैं कर दूं फिर अगला फोन ना। हाँ बैग फोन कर दूं।
ఎట్టుందా?
ఓ ఉండేది కాదు, ఏంది మీడియా ఫస్ట్ బాడి దగ్గర కొనికి సంబంధం వాళ్ళు.
ఎంత కొంతైనా
ఫస్ట్ పోనీ నీదే.
ఏంది నా వేయటం లేదా, ఏంది నా వేయటం లేదా?
వాళ్ళు కరెక్ట్ కట్టుకోవాలి.
ఇది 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 ఆయన కాడికి పో, ఆయన కాడికి పో. మైక్ పట్టుకో, మైక్ పట్టుకో, మైక్ పట్టుకో, పరిగి పరిగి.
మైక్
ఆత్మరక్షణ విద్యలో మాత్రమే కాక అష్టమహాసిద్ధులలో ఒకటైన పంచభూతాలను అదుపు చేయగల వశీకరణ విద్యలోనూ ఉద్దండు బోధిధర్ముడు. తన గురుమాత ఆదేశానుసారం బోధిధర్ముడు ఒక సుదినాన చీనా దేశానికి బయలుదేరాడు.
ఇప్పుడు ఛాలెంజ్ ఏంటంటే నువ్వు పోయేసి పది రూపాయలైనా అడుక్కో రావాలి.
వంద రూపాయలు తీసుకొస్తా, వంద రూపాయలు తీసుకొస్తా.
ఎంత? వంద రూపాయలు వల్లే పది రూపాయలు ఎత్తుకోరా నువ్వు చాలు. అంతసేపు ఉండకూడదు.
వెళ్తున్నా.
ఎంత కూరుంటే అమ్ము, ఎంత పువ్వుంటే అమ్ము, ఎంత కూరుంటే అమ్ము, ఎంత పువ్వుంటే అమ్ము.
రెండు రూపాయలు అక్క.
సో గాయస్ ఇక్కడికైతే వీడియో అయితే కొద్దిగా ఫన్ అయితే చేసాము. తర్వాత ఏం జరిగిందంటే సాయికి రీల్ దిద్దామని చెప్పేసి పబ్లిక్లోకి అయితే వెళ్ళాము. చాలా మందిని అయితే సాయి అయితే అడుక్కున్నాడు, బిచ్చమే అమ్మ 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 అని. సో చాలా మందిలో ఒక ఇద్దరు అయితే ఇచ్చారనమాట. సో అట్లా అయితే ఉంది రియాక్షన్స్, ఒకసారి మీరు చూడండి వీడియో ఎలా ఉందనేసి. సో గైస్ ఇక్కడ ఏం జరిగిందంటే చాలా మంది అయితే ప్లాట్ఫామ్ మీద అయితే వెళ్తా ఉన్నారు. సాయి అయితే చాలా మంది అయితే అడిగారు, కొంతమంది డబ్బులు లేదు కానీ చూస్తా ఆడికెళ్ళి నవ్వుకుంటున్నారు.
ఏమో
ఇంకొంతమంది ఏంటంటే జాలీగా అయితే చూశారు.
ఏమంట.
కొంతమంది అయితే అసలు పట్టించుకొని కానీ పట్టించుకోలేదు, అసలు మనిషిలాగా అయితే చూడలేదు. నిజంగా ఇంత కష్టంగా ఉంటుందని అసలు అనుకోలేదు అడుక్కోవడం కానీ. సో గైస్ మీరు కూడా రోడ్ సైడ్ ఎవరైనా వెళ్తున్నప్పుడు ఎవరైనా అడుక్కున్న వాళ్ళు కనిపిస్తే జస్ట్ మీరు డబ్బులు ఇవ్వకపోయినా పర్వాలేదు, మీ దగ్గర ఏదైనా తినేవి ఉంటే తీసుకెళ్ళి ఇవ్వండి, లేదా వాటర్ బాటిల్స్ ఏమైనా ఉంటే ఇవ్వండి. సో గైస్ ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి అయితే షేర్ చేయండి. ఇంకా కింద సబ్స్క్రైబ్ బటన్ ఉంటుంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక చిన్న లైక్ చేయండి మీకోసం ఇంత చేసినందుకు. ఓకే గైస్ నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. ఉంటా, బాయ్.